కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు రేపిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు డిమాండ్ చేశారు. ఈ మేరకు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
స్థానిక మారీస్పేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Congress party incharge doctor Chandu Sambasivudu మాట్లాడుతూ తమ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని ఉగ్రవాదితో పోలుస్తూ బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రాహుల్ సహా ఇందిరాగాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రఘునాథ్ సింగ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం 3 టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు Ponnuru Nagasurya Sasidhararao, Penugonda Sivakumar, N Madhavarao, BH Ramesh, B Srinu, N Mallikarjunarao, Y Poleru, CH Ayyappa, A Shankarrao తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అధికార పక్షంలో ఉండాళ్ళు, అధికారపక్ష పార్టీ ఒక ప్రతిపక్ష నాయకుడిని పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిని ఆల్మోస్ట్ నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ కిందకు వస్తారు. ప్రతిపక్ష నాయకుడు అంటే ఎక్కడైనా కానీ అక్కడ సెంట్రల్ అయితే నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్, పార్లమెంట్లో అయితే ఇక్కడ రాష్ట్రంలో అయితే నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ వస్తారు. అంత హోదా ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది, హోదా ఉంటుంది, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. అలాంటి రాహుల్ గాంధీ గారి మీద ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా మాట్లాడటం, అది కూడా హింసాత్మక ధోరణిని ప్రేరేపించినట్టుగా మాట్లాడటం అనే దాన్ని కాంగ్రెస్ పార్టీ ముక్త కంఠంతో ఖండిస్తుంది. అదే కాకుండా ఆ రోజు దానికి నిరసనగా, బీజేపీ వాళ్ళకి నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం tenaliలో జరుపుతున్నాం. ఈ నిరసన కార్యక్రమాన్ని మన ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలా, కాంగ్రెస్ పార్టీ ప్రాముఖ్యతను తెలుసుకోని చెబుతున్నాం. సాక్షాత్తు ప్రధానమంత్రి కానీ, బీజేపీ అగ్రనాయకులు నడ్డా కానీ, ఇంకో అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా కానీ వాళ్ళే కంట్రోల్ చెయ్యాలి. వాళ్ళే ఈ పార్టీకి వాళ్ళు కంట్రోల్ చేయాల్సింది. పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయటం అని చేయాలి, వాళ్ళ మీద కేసులైనా పెట్టాలి. లేదన్నావా మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వాళ్ళ మీద కేసులకి ఎఫ్ఐఆర్ నమోదు చేయమని డిమాండ్ చేస్తున్నాం, దాన్ని ఆనర్ చేయండి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉత్తరోత్తర కూడా దేశం ఎవరు ఏ పార్టీ అధికారంలో ఉండా ఎవరు పరిపాలించినా అందరూ సామర ఎలక్షన్స్ వరకు రాజకీయాలు చేసుకోండి. ఎలక్షన్ అయిన తర్వాత అభివృద్ధి వైపు దేశాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, దేశంలో ఎలా శాంతి ఉండాలి, దేశం ఎలా చదువులో, విద్యలో, వైద్యంలో, వ్యవసాయంలో ఏ రకంగా అగ్రగామిగా ఉండాలి అని ఈ రకంగా ఆలోచించాలి తప్పితే ఎలాంటి ధోరణుల్లో చాలా తప్పు అని చెప్పి హెచ్చరిస్తూ.
నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వీళ్ళందరూ కూడా పట్టించుకుని దీన్ని ఖండించి ఇట్లాంటి వారు రాకూడదు బాబు అని చెప్పని వాళ్ళు చెప్పాల్సింది పోయి మరి ఇవాళ పేపర్లో వచ్చింది. వారు ఏదైనా ఇవాళ రేపు చర్యలు తీసుకుంటే సరే ఉంది, లేకపోతే మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఆలోచించేసి మేమే చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ నిరసన తెలియజేస్తూ మీరు ఎక్కడ ఏముందో అది రాసుకోండి.
రాహుల్ గాంధీ గారి మీద ఏ ఒక్క మాట కానీ తప్పు కానీ మాట్లాడితే ఊరుకోం మేం. కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎక్కువగా ఉంది, రుద్రతాండవం చేసుద్ది అని నేను మీ అందరికీ నేను మనవి చేసుకుంటాను.